గంటా పోటీ చేసేది అక్కడి నుంచే. చంద్రబాబుతో భేటీలో ఇంకా ఏం మాట్లాడారంటే? తెలుగుదేశం జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడుతో మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు ఆదివారం నాడు ఉండవల్లిలోని చంద్రబాబు నివాసంలో భేటీ అయ్యారు. ఈ భేటీ దాదాపు గంట పాటు జరిగింది. ఈ సందర్భంగా గంటా శ్రీనివాసరావు మాట్లాడుతూ చీపురుపల్లి నుంచి తనను పోటీ చేయమన్నారని, అయితే భీమిలి లేదా విశాఖ జిల్లాల నుంచి పోటీ చేస్తానని తాను చంద్రబాబుకు వివరించారని తెలిపారు. తానెక్కడ పోటీ చేసినా గెలుస్తానని చంద్రబాబు చెప్పారని అన్నారు. తనను ఎక్కడి నుంచి పోటీ చేయిస్తానోనని విషయాన్ని తనకు వదిలిపెట్టమని చంద్రబాబు చెప్పారన్నారు. tdp, జనసేన విడుదల చేసిన మొదటి జాబితాపై మంచి ఫీడ్బ్యాక్ వస్తోందని తెలిపారు. తూర్పున సూర్యుడు ఉదయించడం ఎంత నిజమో వచ్చే ఎన్నికల్లో ycp ఓడిపోవడం కూడా అంతే నిజమని చెప్పారు. తొలి జాబితాలో పేరు లేనంత మాత్రాన సీనియర్లను అవమానించినట్టు కాదని అన్నారు. పొత్తుల వల్ల కొందరికి సీట్లు దక్కకపోవచ్చని, వారికి పార్టీ న్యాయం చేస్తుందని తెలిపారు. పొత్తులు, సీట్ల సర్దుబాటు అనేది tdp, జనసేన పార్టీల అంతర్గత వ్యవహారమని, ycp కి అంత ఉలుకు ఎందుకు అని ప్రశ్నించారు. ycp మునిగే నావ అని విమర్శించారు. ఏ ఒక్క వర్గమో కాదు, ప్రతి వర్గమూ ycp ని వ్యతిరేకిస్తోందని చెప్పారు. ycp లో ఇమడలేక చాలా మంది ఆ పార్టీని వీడుతున్నారని అన్నారు. 70 మందిని ప్రకటించడానికి ycp 7 లిస్టులు విడుదల చేసింది. ఆ జాబితాలలోనూ క్లారిటీ లేదని చెప్పారు. చంద్రబాబు తనను తిట్టారంటూ కొందరు తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. అలాంటి వారిపై పరువు నష్టం దావా వేస్తానని గంటా శ్రీనివాసరావు హెచ్చరించారు. ఇది వ్యూవర్స్.